ఉండేటప్పుడు పులుసు మరిగేటప్పుడే వేస్తాను. ఎందుకు అంటే పులుసు బాగా మరిగిపోయి పులుసుతో పాటు ముక్కలు వేసినట్టయితే విడిపోతాయనేసి నేను కొంచెం పులుసు బాగా మరిగిన తర్వాత అయితే ముక్కలు అనేది వేస్తాను అనమాట. అలానే నేను మట్టి పాత్రలో చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. హై ఫ్లేమ్లో చేసినట్లయితే మల్టిపుల్ టైమ్స్ దీన్ని అనేది వాడతాం కాబట్టి త్వరగా బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే మంచిగా చేపల పులుసు మరిగితే చాలా బాగుంటుంది మట్టి పాత్రలు. ఇది కట్టేసిన తర్వాత కూడా ఒక 10 సెకండ్స్ వరకు లేదా ఒక 3 మినిట్స్ అలా అయితే మనకి ఇంకా కుక్ అవుతున్నట్టే వస్తూ ఉంటుంది. అదనమాట దీని స్పెషల్. అయితే మట్టి పాత్రలో చేసుకున్నవి ఎప్పుడు వెంటనే కన్నా కొంచెం రెస్ట్ ఇచ్చి తర్వాత తిన్నట్లయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి. చేపల పులుసు చాలా బాగుంటుంది. మసాలా ఏమి ఉండవు, జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, టమోటా, అల్లం, వెల్లుల్లి. చేపల పులుసుకి ఇలా పెట్టుకుంటూనే బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please like, share, subscribe to my channel. అలానే thank you for watching. Me support వల్ల మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయగలుగుతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. అలానే నేనైతే చేపల ఫ్రై కూడా మట్టి దాంట్లోనే చేశాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. బాయ్.